5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI news, calendar of events, Ugadi పర్వదినం. ఉత్సాహంగా ఉగాది వేడుకలు నిర్వహించిన వాసవి క్లబ్లు. డిస్టిక్ న్యూస్. V212A జిల్లా VASAVI CLUB తిరువూరు ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V203A జిల్లా కూచిపూడి వాసవి క్లబ్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
VCI news, calendar of events, Ugadi. ఉత్సాహంగా ఉగాది వేడుకలు నిర్వహించిన వాసవి క్లబ్బులు. Vasavi clubs international calendar of events లో భాగంగా క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని వివిధ జిల్లాలకు చెందిన వాసవి క్లబ్బులు భక్తి శ్రద్ధలతో అమ్మవారికి చీర సారె సమర్పించి పంచాంగ శ్రవణం నిర్వహించాయి. అయ్యవార్లను సన్మానించాయి. ఉగాది పచ్చడి ప్రసాద వితరణ చేశాయి. కొన్ని క్లబ్బులు గోసేవలో పాల్గొని మజ్జిగ పంపిణీ చేశాయి. ఆయా క్లబ్బులు నిర్వహించిన కార్యక్రమాల వివరాలు. V104A జిల్లా Vasavi club Yadadri Bhuvanagiri. V104A జిల్లా VASAVI CLUB యాదాద్రి భువనగిరి ఆధ్వర్యంలో ముద్రించిన క్రోధినామ సంవత్సర పంచాంగాన్ని పట్టణంలోని అయ్యప్ప దేవాలయంలో ఆవిష్కరించారు. అనంతరం పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా international executive vice president Irukula Ramakrishna హాజరయ్యారు. ఇంకా ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు. V203 జిల్లా Vasavi club Maitri. V203A జిల్లా VASAVI CLUB మైత్రి విజయవాడ ఆధ్వర్యంలో పెద్దపులిపాక రాజరాజేశ్వర అమ్మవారి దేవస్థానంలో పండితులు వసుదేవానంద స్వామీజీచే పంచాంగ శ్రవణం నిర్వహించారు. ఈ సందర్భంగా క్లబ్ తరపున అమ్మవారికి పట్టుచీర, పసుపు, కుంకుమ, పండ్లు, పంతులు గారికి నూతన వస్త్రాలు, పంచాంగం సమర్పించారు.
శ్రీ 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 వసుదేవానంద స్వామి వారికి చాప, విసనకర్ర, గొడుగు, పండ్లు, పానకంతో కూడిన కుండ, స్వీట్స్ ఇచ్చి శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా రీజన్ చైర్మన్ క్లబ్ పరిధిలో పర్యటించారు. సేవా కార్యక్రమంలో భాగంగా గుడికి గోసేవా నిమిత్తం తటవర్తి రాధ 11,000 రూపాయలు వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షుడు చిద్రాల లక్ష్మీ ప్రియాంక, సెక్రటరీ సోమా శివప్రియ, ట్రెజరర్ కొండా సురేఖ తదితరులు పాల్గొన్నారు. V203 జిల్లా Vasavi club Navnirman couples Poranki. V203 జిల్లా వాసవి క్లబ్ నవనిర్మాణ్ కపుల్స్ పోరంకి ఆధ్వర్యంలో పెద్దపులిపాక విజయరాజరాజేశ్వరి ఆలయంలో ఉదయం 11 గంటలకు పంచాంగ శ్రవణ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం అమ్మవారికి చీరే సారే సమర్పించి భక్తులకు ఉగాది పచ్చడి ప్రసాదం పంపిణీ చేశారు. గోసేవలో పాల్గొని వరుసగా 22వ రోజున మజ్జిగ పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిస్టిక్ ప్రోగ్రామ్ ఆఫీసర్ గొంట్ల యజ్ఞ నారాయణ హాజరయ్యారు. ఇంకా ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు సభ్యులు పాల్గొన్నారు. V210 జిల్లా మల్లేపల్లి వాసవి క్లబ్లు. V210 జిల్లా వాసవి క్లబ్ మల్లేపల్లి వనితా మల్లేపల్లి క్లబ్ల ఆధ్వర్యంలో క్రోధినామ సంవత్సరం సందర్భంగా పంచాంగ శ్రవణం నిర్వహించారు. ఇదే సమయంలో రీజన్ చైర్మన్ వీరభద్రరావు క్లబ్ పరిధిలో పర్యటించారు. ఈ సందర్భంగా చలివేంద్రాన్ని ప్రారంభించి అన్నప్రసాద వితరణ చేశారు. అర్చకులు రాధాకృష్ణ శర్మను సన్మానించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ కార్యవర్గం సభ్యులు పాల్గొన్నారు.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కిందకాడ కూర్చునేవాడిని కాదు, ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియోకేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
V216 జిల్లా Vasavi club youth Chodavaram. V216 జిల్లా వాసవి క్లబ్ యూత్ చోడవరం ఆధ్వర్యంలో స్థానిక శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి ఆలయంలో అమ్మవారికి చీరే సారే సమర్పించి ప్రసాద వితరణ చేశారు. సేవా కార్యక్రమంలో భాగంగా పేదలకు బియ్యం వితరణ చేశారు. 2022లో ప్రారంభించిన ప్రతి శుక్రవారం పూలదండ కార్యక్రమంలో భాగంగా 2025 ఉగాది వరకు అంటే 52 వారాలకు సంబంధించి వివరాలతో కూడిన పట్టికను ఆలయ చైర్మన్ కలగల్ల శేషగిరిరావుకు అందజేశారు. కార్యక్రమంలో అధ్యక్షులు Pusarla Kiran, secretary Pennam Raju, treasurer Kolluru Santosh, zone chairperson Pusarla Ramakrishna, VKSP incharge Udayagiri Chandu, youth డైరెక్టర్లు, క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
V216A జిల్లా Vasavi club Sabbavaram rural. V216A జిల్లా Vasavi Club సబ్బవరం రూరల్ ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం పంతులు గారికి సన్మానం నిర్వహించారు. దంగేటి పెంటరాజు గోటిపల్లి ఆర్థిక సహాయంతో మజ్జిగ వితరణ చేశారు. Club president Bandaru Venkata Nagaramarao, secretary Dasari Ayyappa, treasurer Dangeti Santosh Gupta మరియు క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. V212A జిల్లా Vasavi club Nandigama. V212A జిల్లా Vasavi Club నందిగామ ఆధ్వర్యంలో స్థానిక శ్రీపురం శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవాలయంలో పంచాంగ శ్రవణం నిర్వహించారు. అనంతరం అయ్యవారికి పంచలు అందించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు కొత్త నాగప్రభాకర్ రావు, పతంగి హనుమంతరావు, కోశాధికారి ఉడతా శ్రీనివాసరావు పాల్గొన్నారు. District news. V212A జిల్లా Vasavi Club తిరువూరు ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V212A జిల్లా Vasavi Club తిరువూరు ఆధ్వర్యంలో వరుసగా 8వ రోజున మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా cabinet joint secretary Chittaluru Nagalakshmi హాజరయ్యారు. దివంగత నాల వెంకట రంగా నాగ చిరంజీవి జ్ఞాపకార్థం ఆయన సతీమణి చంద్రశేఖరి సోమిశెట్టి లక్ష్మీ శ్రావణ్ యుఎస్ పుట్టినరోజు దారా ధనలక్ష్మి జ్ఞాపకార్థం కుమార్తె వాణి మజ్జిగ దాతలుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో నాలా కృష్ణారావు, నాలా సూర్యప్రకాశ్రావు, సముద్రాల పుల్లమ్మ, సముద్రాల కృష్ణమూర్తి, జోన్ చైర్మన్ నాలా సుధాకర్, బోడల స్రవంతి, హచ్చం హరికృష్ణ, గుర్రం పవన్ కుమార్, దారా శ్రీనివాసరావు, నాలా వెంకటరామారావు సభ్యులుగా పాల్గొన్నారు. V203 జిల్లా కూచిపూడి వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V203 జిల్లా Vasavi Club Kuchipudi Vanitha KCGF Vasavi క్లబ్ల ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ చేశారు. ఉగాది పర్వదినం నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కాగా తొలి రోజు మజ్జిగ దాతలుగా రెండు క్లబ్ల ట్రెజరర్లు వ్యవహరించారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో నేటి నిత్యవార్త సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.